1857లో సిపాయిల తిరుగుబాటు ద్వారా భారతీయుల్లో, భారత సైన్యంలో వ్యక్తమయ్యేటప్పటికీ దాన్ని కంట్రోల్ చేయడానికి ఆ రోజున హిందువులకి ముస్లింలకి మధ్య చీలిక తెచ్చారు, సైన్యంలో కానీ పబ్లిక్లో కానీ. అప్పుడే ఈ కుల వ్యవస్థ దరిద్రాన్ని తెచ్చింది బ్రిటిష్ వాళ్ళు. కులాలు వర్గాలు ఇదంతా కూడా ఒక డాక్ట్రిన్, అంటే ఏం చెయ్యాలో, భారతీయుల్ని విడదీయడానికి ఏం చెయ్యాలో బ్రిటన్ ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చినటువంటి లెక్కల్ని అమలు చేశారు వీళ్ళు.
హ్మ్.
అక్కడ బ్రిటన్లో తయారు చేసుకున్న డిజైన్ని అమలు చేశారు.
హ్మ్. హ్మ్.
అందులోంచి పుట్టుకొచ్చిందే ఇవి. అంతకుముందు వృత్తుల వారీగా మాట్లాడుకునేవాళ్ళు.
హ్మ్.
క్షురకర్మలు చేసేవాళ్ళని మంగళని, లేకపోతే క్షురకుడు అంటాం, లేకపోతే గనక దాన్ని ఏమంటారు మన ఇతర కుల వృత్తులు, కొమ్మరి పని చేసే అంటే కొండలు చేసే వాళ్ళని కుమ్మరని, ఇట్లాగా వృత్తిని బట్టి పిలుచుకునేవాళ్ళు తప్పించి మిగతాది పేరే పిలుచుకునేవాళ్ళు.
హ్మ్. అవును.
మన కుమ్మరి నాగన్న, కుమ్మరి పని చేసే నాగన్న అన్నారు తప్పించి అతన్ని వేరేగా కులం పేరుతో తిట్టలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కులం అనలేదు.
అది. అవును.
కులాన్ని తయారు చేసింది, వృత్తిని కులంగా మార్చినోడు బ్రిటిషోడు.
వృత్తి. హ్మ్. యెస్. హ్మ్.
వృత్తిని కులంగా మార్చినోడు బ్రిటిషోడు, అంతకుముందు లేదు అది. అది ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది.
హ్మ్. హ్మ్.
వృత్తిని కులంగా మార్చినోడు బ్రిటిషోడు. ఆ బ్రిటిషోడి లెగసీ కంటిన్యూ చేస్తా అదే తరహా, అంటే బ్రిటిషోడిని వెనక్కి పంపించమనే పోరాటాలు మేము చేస్తున్నాం. ఓ భగత్ సింగ్ పోరాటం అనవసరం, ఒక లాల్ బాల్ పాల్ వాళ్ళ పోరాటాలు వేస్టు, వాళ్ళవన్నీ అనవసరంగా హడావిడి చేసే పోరాటాలయ్యా, శాంతియుత పోరాటం చేద్దాం, ఓ చెంప కొడతా రెండో చెంప చూపెడదాం, వాళ్ళతో మనం మర్యాదగా మాట్లాడుకుంటూ పనులు చేయించుకుందాం, పోరాడతాం మళ్ళీ అనేటటువంటి ఒక విచిత్రమైనటువంటి.